Don Media కు స్వాగతం. నూనె దీపాలు వెలుగులో వెంకన్న స్వామి వారి దర్శనం. వెంకన్న స్వామి నూనె దీపం వెలుగులో మాత్రమే అక్కడ దర్శనం లభిస్తుంది. ప్రధాన రహదారి పక్కనే అతిపురాతన దేవాలయం ఉన్నా చాలామందికి ఆ దేవాలయం అక్కడ ఉన్నట్లే కనపడదు. ఆయన అనుగ్రహిస్తే మాత్రమే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో దర్శనం లభిస్తుంది. పశ్చిమగోదావరి జిల్లాలో పవిత్ర పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న ద్వారకాతిరుమలలో ప్రధాన రహదారి పక్కనే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం చాలా ప్రశాంత వాతావరణంలో ఉంది. అక్కడ మూల విరాట్ వద్ద కరెంటు లైట్లు ఉండవు. నూనె దీపాలు వెలుగులో శ్రీ స్వామివారికి నిత్య పూజలు, కైంకర్యాలు నిర్వహించబడతాయి. ద్వారకాతిరుమలలో వెంకన్న స్వామి వారికి ఎలాంటి పూజలు చేయాలన్నా ముందుగా ఈ దేవాలయం నుండి ప్రారంభం కావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో స్వామితో పాటు పద్మావతి అమ్మవారు, ఆండాల్ అమ్మవారు, ఆల్వార్లు సన్నిధి, సంతాన గోపాలస్వామి, పూరి జగన్నాథ్ స్వామి వారి విగ్రహాలు కూడా ఉన్నాయి. పూరీలో జగన్నాథ్ స్వామివారికి రథోత్సవం సమయంలోనే ఇక్కడ కూడా జగన్నాథుని రథోత్సవం కన్నుల పండువగా జరుగుతుందని ఆలయ అర్చకులు తెలిపారు. ద్వారకా తిరుమల వెళ్తున్న భక్తులు ఈ దేవాలయాన్ని కూడా సందర్శిస్తే మంచి అనుభూతిని పొందుతారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.